నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. తిరుమల శ్రీవారి దర్శన భాగ్యం కోసం తరలి వస్తున్న భక్తులకు రోజు వేలాది మందికి ఉచితంగా భోజనం వడ్డిస్తున్న వైభవాన్ని కన్నులారా తిలకించి పులకించిపోతున్నాం. ఆ అన్నప్రసాదం స్వీకరించి తరిస్తున్నాం. తిరుమలలో ఎవరూ ఆకలితో ఉండకూడదన్నది తిరుమల తిరుపతి దేవస్థానం లక్ష్యం. ఏ సమయంలో భోజనానికి వెళ్ళినా దొరికే ఏర్పాటు చేశారు. ఉదయం అల్పాహారం కూడా అందుబాటులోకి తెచ్చారు. నేటి సంగతులు అందరికీ తెలిసినవే గాని తిరుమలలో అన్నదానానికి వందల ఏళ్ల క్రితమే పునాది పడిందనే సంగతి చాలా మందికి తెలియదు. పద్దెనిమిదవ శతాబ్దంలో మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ తిరుమలలో అన్నదాన పథకాన్ని దిగ్విజయంగా అమలు చేశారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో నృసింహ జయంతిని పురస్కరించుకొని పది రోజుల పాటు తిరుమలకు వచ్చే భక్తులకు వెంగమాంబ అన్నదానం చేసేవారు. తరిగొండ వేంగమాంబ పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన తెలుగు కవయిత్రి, తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తురాలు. వెంకటాచల మహాత్మ్యము, ద్విపద భాగవతం వంటి ఆధ్యాత్మిక కావ్యాలు రచించింది. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీనివాసుని సేవలో తరించి కైవల్యాన్ని పొందారు. అన్నమయ్య, ఆళ్వార్లు, హాతీరాం బాబా ఇలా ఎందరో భక్తులు. అలాంటి వారిలో ఒకరు తరిగొండ వేంగమాంబ. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైభవాన్ని లోకానికి చాటిన భక్తుల్లో శ్రీమాన్ తాళ్లపాక అన్నమయ్య తరువాత చెప్పుకోదగిన వారు మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ. ఈమె జీవితం మొత్తాన్ని స్వామివారి సేవలోనే గడిపారు. వెంగమాంబకు ఇంజేటి వెంకటాచలపతి గారితో బాల్య వివాహమైంది. అయితే ఆయన మానసిక వ్యధతో మరణించారు. పిన్న వయసులో వైధవ్యం పొందిన శ్రీవారినే తన భర్తగా ప్రకటించి ముత్తైదువుగా ఉండేవారు. యోగినిగా, భక్త కవయిత్రిగా వెంగమాంబ చరిత్రలో, సాహితీ చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. తరిగొండ వెంగమాంబకు సుమారు పద్దెనిమిది ఏళ్ల వయసు ఉన్నప్పుడు తిరుమల శ్రీవారి కొలువుకు చేరినట్టు చరిత్ర ద్వారా తెలుస్తోంది. అంతవరకు ఎన్నో ఒడిదుడుకులకు లోనైనా వెంగమాంబకు తిరుమల వాతావరణం మరో లోకంలా కనిపించింది. ఊహ తెలిసినప్పటి నుండి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సర్వస్వంగా భావించిన ఆమెకు స్వామివారి సన్నిధికి చేరడం పరమానందం కలిగించింది. అప్పట్లో ఉన్న వెయ్యి కాళ్ల మండపానికి చేరుకునేవారు. అక్కడ యోగం చేస్తూ స్వామివారిపై పాటలు పాడుతూ ఉండేవారు. అమ్మవారి ప్రోద్బలంతోనే అప్పట్లో హాథీరాంజీ మఠాధిపతిగా ఉన్న ఆత్మారాం దాస్జీ వెంగమాంబకు తిరుమలలో ఆశ్రయం కల్పించారు. ఇంటికి ఎదురుగా ఒక చింత చెట్టు ఉండేది. ఇంటి పరిసరాల్లో తులసి మొక్కలను పెంచి ప్రతిరోజు స్వామివారికి తులసిమాలలు సమర్పించేవారు. ఈ పూరిల్లు ఉన్న స్థానంలోనే ప్రస్తుతం మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ నిత్యాన్నదాన ప్రసాద కేంద్రాన్ని తితిదే నిర్మించింది. వెంగమాంబ చాలా కాలం ఎవ్వరికీ కనిపించకుండా శేషాచల అభయారణ్యంలోని తుంబరకోనకు వెళ్లిపోయారు. అక్కడ వెంగమాంబ గవి అనే ప్రాంతంలో ఐదేళ్లు తపస్సు చేశారు. తిరుమలలో వెంగమాంబ కనిపించకపోవడంతో అందరూ ఈ ప్రాంతం వదిలి వెళ్లిపోయిందని భావించారు. అనంతరం జరిగిన పరిణామాల తరువాత వెంగమాంబ తిరిగి వచ్చేశారు. అప్పటికే ఆమె యోగినిగా, భక్త కవయిత్రిగా ప్రసిద్ధి చెందారు. కొన్ని గ్రంథాలను కూడా రచించారు. ఇదిలా ఉండగా ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో నృసింహ జయంతిని పురస్కరించుకుని పది రోజుల పాటు తిరుమలకు వచ్చే భక్తులకు వెంగమాంబ అన్నదానం చేసేవారు. అప్పటి గోల్కొండ నుండి తమిళనాడులోని దిండిగల్ వరకు ఉన్న ఆంధ్రులు తిరుమల సందర్శనకు వచ్చినప్పుడు అన్నదానం నిమిత్తం వెంగమాంబకు దానపత్రాలు రాసిచ్చారు. ఇప్పటికీ ముప్పై నుండి నలభై వరకు దానపత్రాలున్నాయి. అంతేగాక అప్పటి సంస్థానాధీశులు, జమీందార్లు, పాలెగాళ్లు, సామాన్య ముస్లిం సోదరులు అన్నదానానికి విరాళాలిచ్చేవారు. ఈ విధంగా నిరంతరం శ్రీవారి భక్తులకు అన్నదానం చేయడం వల్ల వెంగమాంబ మాతృశ్రీ అయ్యారు. స్వామివారి సన్నిధిలో వెంగమాంబ ప్రవేశపెట్టిన ముత్యాల హారతికి ఎంతో విశిష్టత ఉంది. ప్రతిరోజు శ్రీవారి ఆలయంలో ఏకాంత సేవలో ఈమె హారతి ఇచ్చేవారు. అయితే అక్కడ అభ్యంతరం ఎదురు కావడంతో ఒకరోజు ఇంటి వద్దనే స్వామివారికి హారతి ఇచ్చి తృప్తి చెందారు. మరుసటి రోజు శ్రీవారికి రథోత్సవం నిర్వహించగా వెంగమాంబ ఇంటి వద్దకు వచ్చేసరికి రథం ఆగిపోయింది. విషయాన్ని గుర్తించిన మహంతు హారతి ఇవ్వాలని వెంగమాంబను ప్రార్థించాడు. ఆమె హారతి ఇవ్వడంతో అక్కడి నుండి రథం కదిలింది. అప్పటి నుండి శ్రీవారి ఆలయంలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ తదితర అవతారాలను పళ్ళెంలో వెండి ముత్యాలతో తీర్చిదిద్ది హారతి ఇచ్చేవారు. అనంతరం తాళ్లపాక వారి లాలిపాట వెంగమాంబ ముత్యాల హారతి అని ప్రసిద్ధి చెందింది. శ్రీకృష్ణదేవరాయలు దగ్గర అష్టదిగ్గజాలు ఉన్నట్టే శ్రీమతి వెంగమాంబ వద్ద అష్టఘంటములు అనే ఎనిమిది మంది కవులు ఉండేవారు. వారంతా ఈమె రచనలను తిరగరాసి పండితులు, భాగవతులు లాంటి వారు ఎవరైనా అడిగినప్పుడు ఇచ్చేవారు. వెంగమాంబ తన రచనలన్నింటినీ బృందావనంలో చేసేవారు. శిష్యులు కూడా అక్కడే ఉండి ఆమె వద్ద యోగం, సాహిత్యం తదితర విషయాలను అభ్యసించేవారు. పదిహేడు వందల ముప్పైవ సంవత్సరంలో జన్మించిన వెంగమాంబ రాఘవేంద్ర స్వామి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారిలాగా తన బృందావనంలోనే పద్దెనిమిది వందల పదిహేడులో సజీవ సమాధి చెందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ఆరవ తేదీన తిరుమలలో నిత్యాన్నదాన పథకానికి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీకారం చుట్టింది. ఇప్పుడు రోజుకు ఎనభై వేల మందికి అన్నప్రసాదాలు అందజేస్తున్నారు. ఒకప్పుడు దర్శనం చేసుకుని వచ్చే భక్తులకు మాత్రమే మధ్యాహ్నం, రాత్రి వేళల్లో పరిమిత సంఖ్యలో భోజనం వడ్డించేవారు. అనంతరం టోకెన్తో నిమిత్తం లేకుండా ఎవరు వెళ్ళినా భోజనం వడ్డించేలా నిర్ణయం చేశారు. ఇటీవల కాలంలో ఉదయం పూట అల్పాహారం కూడా భక్తులకు అందిస్తున్నారు.